ఏం గుండు, నీకు పెద్దది కొని అట్లాంటిది నువ్వు తోలుతావా చెప్పు. బ్యాక్ సైడ్ తిప్పు, బ్యాక్ సైడ్ తిప్పు. అది వస్తుంది కదా లైట్. అయ్యో భయపడుతున్నావు నువ్వు, దాన్ని చూసి భయపడుతున్నాడు వీడు. ఏమో తెలీదు మా. ఆ ఇంట్లోకి తీసుకొచ్చే, ఆ ఇంట్లోకి వెళ్దాం పద. దా, ఈ ఇంట్లోకి వచ్చేయండి.
దా దా
దా.
దా. ఛార్జింగ్
ఏది ఎక్కడ వాటర్ ఫాల్ చూపించు.
ఇగో ఇందులో
ఇది దగ్గరికి తీసుకురా, దగ్గరికి తీసుకురా.
అదే
నువ్వు ఆగరా. ఇప్పుడు పోస్తావా వాటర్? అయ్యి భలే ఉందిరా ఇది. అది వాటర్, అది వాటర్ పోస్తేనే లైటింగ్స్ వస్తాయి వెనకాల, లేకపోతే రావా?
లైట్ వచ్చింది కానీ స్మోక్ రాదు.
ఆహా, స్మోక్ రాదా? అది భలే ఉందిరా దాని వాటర్ బాటిల్ బాంబుల్లే.
దీంట్లోకి వచ్చింది. ఏయ్
గుండు ఏందంటున్నావేంటి?
ఆగాగు.
ఎప్పుడెప్పుడు పట్టేసుకుందాం దాన్ని అని చూస్తున్నాడు వాడు.
స్పీడ్ అది
మెల్లగా మెల్లగా వాడు దాని వెనకాల పరిగెత్తేలా చూడు, మెల్లగా.
దొరికితే అయిపోయింది ఆ పని దాన్ని.
దొరికితే అది ముక్కలు ముక్కలే, నీ చేతికి రాదు ఇక వాడి చేతికి వెళ్తే.
ఉయ్యి ఉయ్యి
ఒక్కసారి వాడి చేతికి ఇచ్చి చూడు,
ఫాస్ట్
అలసిపోతాడు ఈరోజు బాగా ఆడి ఆడి.
పోయిందిరా నీ కాడికి.
అయిపోయింది అయిపోయింది దాని పని. దాకుండా దా, పట్టేసుకో పట్టేసుకో, పట్టుకో పట్టుకో పట్టుకో. అది వచ్చేసింది మళ్ళా. వాడి దగ్గరికి పంపించు, వాడి దగ్గరికి పంపించు.
దొరికింది.
దొరికి అయ్యో పట్టుకోకుండు. వాడికి ఇసుకొచ్చేలా కోపం వచ్చి నిన్ను కొరుకుతాడు వచ్చి. వెళ్ళిపో.
తిరుగులేదు అలసిపో.
ఒకసారైనా చేతికి ఇవ్వరా. ఏయ్ గుండు, అమ్మో
వేసేసాడు వేసేసాడు.
ఆహా లేదు, తిప్పుతాడు, బాగానే ఆడతాడు. అది వెళ్ళేదాన్ని బట్టి తిప్పుతాడు. కాకపోతే అది వెళ్ళటానికి ఒత్తుతున్నాడు అంతే.
వాడికి నచ్చింది ఇది.
దాని చుట్టూ తిరుగుతున్నాడు చూడు ఎట్లా.
దొరికిందిరా.
మెల్లగాను వాడి చేతి దొరకదు.
మెల్లగంటే వాడికి దొరికిపోయిద్ది.
వాడికి ఇసుకొచ్చేసింది చూసావా? నా అట్లా వాడి దగ్గర దగ్గరలోనే అను. వాడికి చిరాకు వచ్చింది.
దొరికింది దొరికింది. వదిలి మామయ్య వాడికాడి నుంచి.
ఏయ్ వదలరా నాయనా నువ్వు, అది పగిలితే మళ్ళీ 700 పెట్టి నేను కొనియాలి వాడికి.
ఇది ఎందుకురా?
इसको
ఇగో ఇగో తీసుకొచ్చిందా?
తీసుకొచ్చేసింది ఇంకా.
గుద్దతో కానీ పడసారి మామ నువ్వు తిరిగి
చాలేరా ఇంకా, ఇంకా చాలు. పాపం దాని చుట్టూ తిరుగుతున్నా. ఏ కొట్టురా వాడిని, కొట్టు కొట్టు.
అగో అయిపోయాడు అయిపోయింది.
వచ్చేసాడు నా దగ్గరికి వచ్చేసాడు. కొట్టుపో కొట్టుపో, ఈయన కొట్టుపో. నీకు ఇట్లే కారు, వెళ్ళి కొట్టుపో కొట్టుపో.
ఏసే
ఏసీ పో, ఏసీ ఏసీ. అమ్మమ్మ గుర్తొచ్చేసింది ఇంకా, అమ్మమ్మ గుర్తొచ్చేసింది ఇంకా.
అడిగి అడిగి ఇగో ఇగో ఇగో
ఏసై వీడిని ఏసై. గుండు నీ కారు ఇవ్వట్లేక ఏసై.
స్లోగా చేదరా.
నేను అదే చెప్తున్నా స్లోగా వెళ్ళని అని. స్లోగా వెళ్తే వాడు కొంచెం
ఇందాక లెక్క రింగులు తిప్పుతాను అది.
ఆడికి కళ్ళు తిరుగుతాయి, నువ్వు తిప్పేదేమో రింగులు.
ఏంద్రా?
తీసుకొచ్చేసింది వాడికి అమ్మమ్మ గుర్తొచ్చేసింది ఇంకా.
అగో
నువ్వు లెగిస్తే ఆడు వెళ్ళిపోతాడు.
అగో అగో అగో
సరే సరే అట్లా
ఇక ఛాన్స్ ఉన్నది.
అట్లా మెల్లగాను
ఇగో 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 ఇగో
పట్టేసుకోకుండా గట్టిగా పట్టేసుకో, వదలమాక. అమ్మో
కింద పెట్టు కింద పెట్టు కింద పెట్టు. ఆ పెట్టు.
ఇంకెందుకు వదులుతాడు?
ఇగో ఇట్టా పెట్టు. ఈజీ. దొరికింది దొరికింది.
డ్యామేజ్ అయిపోయింది ఇక. నీకు కూడా కొనియాలనా అంత పెద్ద కారు? నీకు పెద్ద కారు కొనిస్తాలే గుండు. దాంట్లో
డ్రోన్ కూడా ఉంది మళ్ళీ తక్కువలో.
డ్రోనా?
డ్రోన్ పైకి ఎగిరిద్దే.
ఎంత?
2000 అన్నాడు.
అబ్బో.
పైకి ఎగిరేది.
తెలుసు.
సిసి కెమెరా.
ఎక్కడంట?
పట్టుకోరా దాన్ని.
చాలేరా, వాడి చేతికి ఇచ్చేసి ఆడుకుంటాడు. వాడికి ఇసుకొచ్చేసింది ఇంకా.
తీసుకురావాలి.
తిరిగి తిరిగి అలసిపోయాడు కూడా వాడు. ఇంకా వాటర్ మీద తాగుతాడు. శ్రీ వదలు మాకు, గట్టిగా పట్టేసుకో. ఇక వదిలానుకో మళ్ళీ ఇవ్వరు నీకు. దా, వాటర్ తాగిగో.
తప్పిస్తా చూడు నీ కాడ నుంచి.
ఆగు, మంచినీళ్ళు తాగనీరా వాడిని.
తాగు తాగు.
ఆహా, వాడి చేతికి ఇస్తేనే తాగుతాడు, లేకపోతే తాగడాడు. దా దా, ముందు తాగనైనా.
ఫస్ట్ తాగు.
నువ్వు లాక్కుంటే తాగడు వాడు, నీ దగ్గరికి వస్తాడు.
వాడు చూడు అసలు.
ఇదే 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 ఇదే.
ఓ కార్లేని ఏ కనికైనా ఓం బెదిరించచ్చు కానీ తోసలా.
వాడికి కార్ మీదే ఉంది ప్రాణం అంతా.
ఇక్కడ పెడతా, అందుకో.
అందుకుంటాడు, తీసుకుంటాడు కూడా. దాగుడు అవన్నీ వాడికి జుజుబి. అది కూడా జుజుబీనే.
ఇది.
అది అందదులే. వాడు ఎంత ఉన్నాడు రా అసలు.
అబ్బో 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 అబ్బో.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
హతాగి హతాగి హతాగి.
నా ఇటు ఇటు ఆడిపించు, ఇటే ఆడిపించు.
7.
వెళ్ళిపోకుండా.
7000.
ఏంటది 7000? ఆ? ఏంటి?
7000.
ఆ?
కాన్
ఎవరిదిరా అది?
మారా.
7000 700?
700.
700.
ఆ 12 అంకడ అయితే 850 అనుకున్నాం.
7000 అంటే పెద్ద కారే వస్తుందిరా. 700.
రూపాయలు కొన్న ఇంత హైట్ కాదు రిమోట్.
ఏది మరి అది?
అది ఇరిగిపోయింది, పాడైపోయింది, ఇప్పుడు కాదు అది. అమ్మ దొంగ.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. ఏ వచ్చేసింది వచ్చేసింది, గుండు వచ్చింది. ఇదిగో మెల్లగా రా, వాడు పట్టుకుంటాడు మంచిగా. వెళ్ళిపోమ్మా.
రాను రా, దొరికింది దొరికింది, కూర్చో. అబ్బో.
వాడి దగ్గర.